voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా makara rashi వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. makara rashi అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం makara rashi కింద పరిగణిస్తాం. అయితే ఈ makara rashi వారికి అక్టోబర్ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు వ్యయస్థానంలో స్వక్షేత్రంలో ధనుసులో సంచారం, అలాగే makara రాశిలోనే శని తన సొంత క్షేత్రంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసంలో అక్టోబర్ పద్దెనిమిది దాకా రవి భాగ్యస్థానంలో కన్యలో, తదుపరి దశమంలో నీచ స్థానంలో తులలో సంచారం చేస్తున్నాడు. అలాగే శుక్రుడు ఇరవై నాలుగో తారీఖు దాకా అష్టమంలో, తదుపరి భాగ్యంలో నీచ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ ప్రధానమైనటువంటి గ్రహాల్ని పరిశీలించినట్లయితే ముఖ్యంగా గురువు యొక్క అనుగ్రహం ఉంది. అలాగే కుజగ్రహ ప్రభావం వల్ల తృతీయ స్థానంలో సంచరించేటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల మంచి ధైర్య సాహసాలతో పట్టుదలతో కార్యక్రమాలు పూర్తి చేసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగేటువంటి స్థితిగా ఈ మాసం గ్రహస్థితి గోచరిస్తోంది. ఈ అన్ని గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట makara rashi వారికి ఈ మాసంలో డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇరవై నుంచి ముప్పై శాతం వరకు కొద్దిపాటి ఇబ్బందులు అనేటువంటివి కలుగుతున్నాయి. ఏ అంశాల్లో బాగుంటుంది, ఏ అంశాల్లో ఇబ్బందులు పడతారనేటువంటి విషయాల గురించి ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ గురుగ్రహ సంచారం వలన, ఈ స్వక్షేత్రంలో ఉన్నటువంటి గురువు వలన శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఇంట్లో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. చక్కటి శుభకార్యాలు, పుణ్యకార్యాలు, దైవ కార్యాలు చేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఇక పంచమ స్థానంలో ఉచ్చ స్థానంలో ఉన్నటువంటి రాహు సంచారం వలన సంతాన పురోగతి చాలా బాగుంటుంది. సంతానం యొక్క అభివృద్ధిని చూసి సంతోషపడతారు. లాభస్థానంలో ఉన్న కేతుగ్రహ సంచారం వల్ల చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో మంచి విజయాలను నమోదు చేసుకుంటారు. ఇక ముఖ్యంగా శని, ఏలినాటి శని makara rashi వారికి జరుగుతూ ఉంది గనక, లగ్నంలో శని సంచారం గనక కొద్దిపాటి అనవసరమైనటువంటి ప్రయాణాలు, శారీరక శ్రమ, త్రిప్పట, కొద్దిపాటి అనారోగ్య సూచనలు మాత్రం ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఈ శనిగ్రహం యొక్క శుభ ఫలితాలు పొందటానికి శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వర స్వామి వారికి తైలాభిషేకం జరిపించండి. వెంకటేశ్వర స్వామి వారిని శనివారం దర్శించండి. ఈ రెండు పరిహారాల వల్ల makara rashi వారికి ఏలినాటి శని బాధలు తొలగటమే కాకుండా శనిగ్రహ అనుగ్రహం వల్ల మంచి రాజయోగం లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ మాసంలో రవి అలాగే కన్యలో తులలో అంటే తొమ్మిదవ ఇంట పదవ ఇంట సంచారం చేయటం వల్ల ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి ముఖ్యంగా పితృ సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ, కుటుంబంలో తండ్రి వంటి వారికి కానీ తండ్రికి కానీ కొద్దిపాటి అనారోగ్య సూచనలు గోచరించేటువంటి పరిస్థితి ఉంది. అలాగే పెద్దవాళ్ళు, ఆత్మీయులైనటువంటి వాళ్ళు కొద్దిగా అనారోగ్య పారవుతారు. వారి యొక్క ఆరోగ్య విషయంలో ఆందోళన కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ శుక్రగ్రహ సంచారం అనేటువంటిది సింహరాశిలో అష్టమంలో, తదుపరి భాగ్యంలో నీచరాశిలో సంచరించడం వల్ల ఈ makara rashi వారికి స్త్రీమూలక వివాదాలు, స్త్రీమూలక కలహాలు, స్త్రీమూలక ఖర్చులు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ makara రాశిలో ఉన్నటువంటి వారు ఎవరికైతే స్త్రీమూలక ఇబ్బందులు వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని ఈ మాసంలో గమనించారో ఆ అంశాలని ప్రొలాంగ్ చేయకుండా వెంటనే కట్ చేసి కొద్దిగా తగ్గైనా సరే ఒక అడుగు వెనక్కి వేసేటట్లయితే వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఈ శుక్రగ్రహ పరిహారం కోసం, అంటే ఈ శుక్రగ్రహం యొక్క మంచి ఫలితాలు పొందటం కోసం makara rashi వారు ఈ మాసంలో ప్రతి శుక్రవారం మీ దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క ఆలయంలో కానీ లేకపోతే ఇంట్లో కానీ లక్ష్మీదేవికి పాలు నివేదన చేసి ఆ పాలను గనక ప్రసాదంగా తీసుకునేటట్లయితే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది, చక్కటి సుఖ సంతోషాలు కలుగుతాయి, మంచి లగ్జరీ లైఫ్ని పొందగలుగుతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన చక్కటి ఆర్థికాభివృద్ధిని పొందుతారు. ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారికి ఆర్థికంగా మంచి ఎదుగుదల లభిస్తుంది. వారి వారి జాతకరీత్యా కొద్దిపాటి ఇబ్బందులున్నా కూడా వాటిని ఓవర్కమ్ చేసి ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైన మంచి ఫలితాలనిచ్చేటువంటి పరిహార క్రియ. ఇక ఈ makara rashi వారికి ఈ మాసంలో ఉద్యోగస్తులకి, అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కానీ వారికి ఉద్యోగంలో మంచి అభివృద్ధి గోచరిస్తుంది. అంతేకాకుండా వారు కోరుకున్న స్థానాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లని పొందగలుగుతారు.
makara రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాభివృద్ధి బాగుంది. అయినప్పటికీ కూడా మంచి జ్ఞాపక శక్తి కోసం శ్రీచందనాన్ని నుదుటిన ధరించండి. దీనివలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే విద్యలో మరింత శుభ ఫలితాలు పొందడానికి, మంచి మార్కులని సంపాదించడానికి, చక్కటి విద్యా యోగాన్ని పొందటానికి ఈ మాసంలో makara రాశివారు మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠించండి. దీనివల్ల చదివినటువంటి విషయాలు బాగా జ్ఞాపకం ఉంటాయి. ఆ బాగా జ్ఞాపకం ఉన్న విషయాల్ని పరీక్షల్లో రాసి మంచి ఉత్తీర్ణతా శాతాన్ని విద్యార్థులు సాధించుకోగలుగుతారు. వ్యాపారస్తులకి ఆర్థికాభివృద్ధి బాగుంది. ఇది చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద స్థాయి వ్యాపారస్తుల వరకు ఖచ్చితంగా వారి యొక్క వ్యాపార అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. సినీ టీవీ రంగ కళాకారులకి కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతాయి. వారు కోరుకున్నటువంటి పాత్రలు రాకపోవటం కానీ, వచ్చిన పాత్రలు చేయిజారటం కానీ జరుగుతుంది. దీనివలన కొద్దిగా మనస్తాపానికి గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. రాజకీయ నాయకులకి జనాకర్షణ ఉన్నప్పటికీ కూడా శత్రువర్గం యొక్క ముప్పేట దాడి వల్ల కొద్దిగా మానసికంగా డిస్టర్బ్ అయ్యేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఎవరైతే ఈ ఇబ్బందులు పడుతున్నారో సినిమా రంగంలో వారు కానీ, రాజకీయ రంగంలో వారు కానీ, ఇందాక నేను చెప్పినటువంటి రవిగ్రహ శుక్రగ్రహ పరిహారాలు చేసుకునేటట్లయితే మరింత శుభ ఫలితాలను పొందుతారు, ఇబ్బందుల్ని అధిగమించగలుగుతారు. ఇక బిల్డర్లకి, కాంట్రాక్టర్లకి వారు ఊహించిన దానికంటే పెద్ద ప్రాజెక్ట్స్ వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదోన్నతి లభిస్తుంది, జీతంలో జీవితంలో ఎదుగుదల లభిస్తుంది. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ మాసం చక్కటి అనుకూలమైనటువంటి మాసం అని చెప్పవచ్చు. makara రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కుటుంబంలో మంచి సంతోష వార్తలు వింటారు. సంతాన పురోగతి బాగుంటుంది. సంతాన అభివృద్ధిని చూసి సంతోషిస్తారు. భార్యాభర్తల మధ్య అవగాహన బాగుంటుంది. మాట పట్టింపులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక బిల్డర్లకి, కాంట్రాక్టర్లకి యోగ్యమైన కాలం, మంచి ప్రాజెక్ట్స్ని చేపట్టగలుగుతారు. makara రాశిలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇంకొద్ది కాలం పాటు ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్టాక్ మార్కెట్స్లో కానీ, స్పెక్యులేషన్స్లో కానీ పెట్టుబడి పెట్టేటువంటి వారు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని పెట్టేటట్లయితే లాభాలని పొందగలుగుతారు.
ఆరోగ్యరీత్యా ఈఎన్టీ సమస్యలు, కీళ్ల సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్ ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. డైజెస్టివ్ డిజార్డర్స్ వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. పంటికి కంటికి సంబంధించిన సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి సమస్యలు వచ్చేటట్లయితే రవిగ్రహ పరిహారాన్ని చేయండి. ఈ రవిగ్రహం యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఆదివారం ఆవుకి బెల్లాన్ని తినిపించండి. దీనివలన రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. రవిగ్రహ అనుగ్రహం కోసం సూర్య నమస్కారాలు చేయండి. దీనివల్ల అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక బంధుమిత్రులతో, స్నేహితులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఇటువంటి శుభ ఫలితాల నిమిత్తం, శుభ కార్యాల నిమిత్తం, దేవ గోబ్రాహ్మణ సేవ నిమిత్తం ఖర్చులు చేయవలసినటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఎవరైతే సొంత ఇంటి కలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వారికి ఈ మాసం యోగ్యమైన మాసం. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా సంతాన యోగ్యమైన మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఇక ఇక్కడ ఉన్నటువంటి అంశాలన్నింటినీ గమనించినట్లయితే makara rashi వారికి అన్ని శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. కొన్ని విషయాల్లో మాత్రం, అంటే ముఖ్యంగా వివాదాల విషయంలో కొద్దిగా జాగ్రత్త ఉండవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ శుభ ఫలితాలు పొందాలనుకునేటువంటి వారు ఈ మాసంలో ఇరవై నాలుగో తారీఖు లోపల గనక తీర్పులు వచ్చేటట్లయితే వీరికి అనుకూలమైనటువంటి తీర్పులు వస్తాయి. ఇరవై నాలుగు తర్వాత అయితే కొద్దిపాటి వ్యతిరేకమైనటువంటి తీర్పులు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. makara రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి అంశాలన్నింటినీ పరిశీలించి పరిహారాలు చేసేటట్లయితే శుభ ఫలితాలు పొందుతారు. అయితే పరిహారాలు చేయమంటున్నాం, శుభ ఫలితాలు డెబ్బై శాతం ఉంటాయి అంటున్నాం అనేటువంటి విషయం గురించి మీరు ఏమాత్రం ఆలోచించవద్దు. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో ఇబ్బందులు ఉంటాయో, దశాంతర దశల రీత్యా ఇబ్బందులు కలుగుతాయో వారు గనక ఈ గోచారవశాత్తు నేను చెప్పేటువంటి ఈ పరిహారాలను పాటించేటట్లయితే ఆ ఇబ్బందుల నుంచి తప్పించుకోగలుగుతారు. అంతేకాకుండా మరింత శుభ ఫలితాలను పొందుతారు. మరింత శుభ ఫలితాలు పొందాలంటే ఈ పరిహారాలు చేస్తే ఏమాత్రం ఆలోచించకుండా చక్కటి ఆర్థికాభివృద్ధిని, మంచి గృహవాహన సౌఖ్యాలని పొందగలుగుతారు. చక్కటి కుటుంబ జీవితాన్ని, కుటుంబ శ్రేయస్సుని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని makara rashi వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.